Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో బిసిబెల్లా బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బిసిబెల్లా బాత్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా తయారు చేసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎప్పుడు తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ బిసిబెల్లా బాత్ని డీటెయిల్గా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పూర్తి వీడియో ఈ వీడియో కింద రిలేటివ్ వీడియోలో ఇచ్చానండి, ఒకసారి చెక్ చేయండి. ఈ బిసిబెల్లా బాత్ని ఎవరైనా సరే, అంటే ఫస్ట్ టైం తయారు చేస్తున్నా కానీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఫస్ట్ టైం తయారు చేసినా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి. ఈ బిసిబెల్లా బాత్ టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి తప్పకుండా ఈ బిసిబెల్లా బాత్ని ట్రై చేయండి. మన ఛానల్లో ఇలా సింపుల్గా తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయండి. ఒకసారి అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.